మేనే తరుణియు చూడగా, మేనే తరుణియు చూడగా నేనే పురుషుండు నిపుడు నీవెరుగో, నీవెరుగోయి. నానా మేనులు గూడియు నేనే రతులెన్నో సల్పి నేనే సృజియంతు, సృజియంతు. సంకల్పములా నేనే గల్పింతు, సంకల్పములా నేనే గల్పింతు. మేను జననీ యగుచు నేనే జనకుడా నగుచు, మేను యగుచు నేనే జనకుడా నగుచు. కర్మపుత్రుల జాడ నిధి జన్మ క్షేత్రము నేనే సృజియంతు. సంకల్పములా నేనే గల్పింతు. నేనే మేనే తరుణియు చూడగా. ఇక్కడ స్త్రీ అంటే ఎవరు? ఈ శరీరమే. ఈ మేనే స్త్రీ, నేనే పురుషుండను. దీనికి నేనే. ఈ శరీరంలో నేనుంటే కదా కాపాడుకుంటా. ఈ శరీరంలో నేనుంటే స్నానం చేయించడము, బట్టలు వేయడము, ఇంకో అలంకారం చేసుకోవడం, ఇవన్నీ చేయడం, అన్ని విధాల పోషణ జరుగుతుంది దీనికి. అంత అలంకారం అవుతుంది ఇక్కడ. నేనే తరుణి, మేనే తరుణి చూడగా అంటే శరీరమే భార్య, నేనే దీనికి భర్తను. ఎక్కడనో కాదు, ఇక్కడ వేరే ఎవరో పురుషుడు ఎవరో స్త్రీ ఇట్లా అని కాకుండా దీని లోపలనే చెప్పుకొచ్చినాడు.
శరీరము భార్య,
నేను మేనులే, మేనే భార్య, నేనే పురుషుండను. నీ వెరుగోయి, ఇట్లా విచారించుకో. నానా మేనులు గూడి, ఇట్లా నానా మేనులు అంటే అనేకమైనటువంటివి, ఒక మానవులే కాదు, సమస్త జీవకోటి ఈ విధంగానే ఉన్నాయి. చీమ మొదలుకొని బ్రహ్మపర్యాంతం ఈ నేను మేనులతో కూడుకొని ఉన్నాయి మొత్తం. ఆత్మ లేని శరీరం లేదు.
మేనంటే శరీరం,
మేనంటే శరీరము, నేనంటే గుర్తెరిగేవాడిని, సర్వాన్ని గుర్తెరుగుతుంటా దీంట్లో ఉండి ఆధారం చేసుకుని. అన్నీ ఇట్లనే ఉన్నాయి సమస్త నానా మేనులు, నానాలు అన్ని నానాలే. ఎందుకు చెప్పినాడు? నా అంటే నడ్డి, నా అనగా నడ్డి, ప్రతి ఒక్కదానికి నడ్డి ఉంది కదా. అట్లా కుక్కలు, నక్కలు, పశువులు, మృగాలు సమస్తమైనటువంటివన్నీ కూడా ఇట్లా ఈ నేనమేలతో కూడుకుని ఉన్న సర్వ సృష్టి నీవులనే సర్వమంతా అట్లనే ఉంది అన్నమాట. స్వామివారు ఇక్కడ నానా మేనులు గుడియు నేనే రతులెన్నో సల్పి, నేనే రతులెన్నో సల్పి కదా? నేనే శృతియంతు. అంటే రతులు అంటే ఏంటివి? సంకల్పాలు. నేను మేలుతో కూడుకొని అనేక ఎన్నోసార్లు సంకల్పించుకోవడమే రతి, కోరికలు ఉత్పన్నం చేసుకోవడం. కాబట్టి ఇవి పుత్రులు అన్నమాట. అవి పుడుతుంటే సస్తుంటాయి, పుడుతుంటే సస్తుంటాయి సంకల్పాలు కదా. నేనే శృతి ఎంతు సంకల్పములా నేనే కల్పింతు. శరీరానికి లేదు, నాకే నేనే ఉండి కల్పిస్తుంటాను అన్ని సంకల్పాలన్నీ కూడా. ఈ నేను మేళ్ళ కడిగి ఎంతమంది పిల్లలు కంటున్నావో ఇవి కూడా నీ లోపల విచారించుకుంటే ఇది కర్మపుత్రులు అని కల్పింతు. మేను జనకుడ నగుచు, మేను జనని ఎగుచు, నేనే జనకుడ నగుచు కర్మపుత్రుల జాడ నిది జన్మ చక్రము. ఇది కర్మ పుత్రుల జాడ. కర్మ అంటే శరీరం కదా. ఈ పుత్రుల జాడ ఇది జన్మ చక్రము. ఈ విధంగానే అన్ని సమస్త జీవుల యందు ఇట్లా పుడుతూ సస్తూ ఉన్నాయని కూడా అని తీసుకుని కల్పింతు, నేనే కల్పింతు అని. ఇదే జన్మ చక్రము, ఇది దీనికంటే మించింది లేదు అని అన్ని కూడా ఈ విధంగానే సంకల్పాలు పుడుతూ సస్తూ ఉన్నాయి కాబట్టి అని స్వామివారు ఈ కందార్థం లోపల మనకు చక్కగా తెలివిచ్చినాడు. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజు.